అందరికీ నా నమస్సులండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవితాన్ని ఆస్వాదించడానికి అమ్మ నాన్న ఆశీస్సులతో Sri Prabha ఛానల్కు స్వాగతం అండి. మేము బాగుండాలి, మీరు అంతకన్నా బాగుండాలని ఆ భగవంతుని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తూ ఈ రోజు వీడియో ప్రారంభించుకుందామండి. మనం గుంటూరు అండి, డొంక రోడ్ అనమాట. శ్రీమ్ హాస్పిటల్ ఎదురుగానే ఉంటుంది అనమాట. ఫ్యాంటసీ ఫుడ్స్ అనమాట అండి. చాలా ఈ ఏరియా మొత్తం ఫిదానే. డొంక రోడ్ అండి, గుంటూరు శ్రీ హాస్పిటల్ ఎదురుగానే ఉంటుంది. ఫ్యాంటసీ ఫుడ్స్ అనమాట, ఇక్కడే ఉంటుంది. ఈ ఏరియా మొత్తం ఫిదానే అనమాట. వాసులంతా కూడా ఇక్కడికి వస్తారు. మెయిన్ హాస్పిటల్ అంతే, ఎక్కువగా హాస్పిటల్ అంతా కూడా టిఫిన్స్ కి వాటికి ఇక్కడే తింటారు. బాగా ఫెసిలిటీ ఉంటుంది, సౌకర్యం ఉంటుంది అనమాట. ప్రతి వాళ్ళు తప్పకుండా వస్తారనమాట. బాగా క్రౌడ్ గా ఉంటారు ఫుల్ గా అనమాట. ఫ్యాంటసీ ఫుడ్స్ అనమాట అండి. బాగుంటది అనమాట, రుచిగా కమ్మగా అమృతం అనమాట. ప్రతి వాళ్ళు తప్పకుండా వచ్చేసేయండి. ఇంకెందుకు మరి ఆలస్యం, త్వర త్వరగా వచ్చేసేద్దాం రండి. ఇదిగోండి ఇడ్లీ వేస్తున్నారు అనమాట. చక్కగా ఇడ్లీ ప్లేట్స్ పెడుతున్నారు.
పక్కకి రావాలి.
పూరి వేస్తున్నాడు బాబు. పెద్ద పెద్ద సైజుల్లో పూరి గుమగుమలాడుతుంది చూసారా చక్కగా.
ఇప్పుడు తగ్గిపోయింది.
తిరిగేట్లున్నాయా?
ఉన్నాయి,
ఆడ పెట్టి ఫిల్టరీవా?
అవి అయిపోయినాయి అన్న.
చూసారా ఎంత పెద్ద సైజులో పూరి అంటే అందరికి ఇష్టమైన, ఇష్టపడిన వాళ్ళు ఉండవు. పెద్ద పెద్ద సైజుల్లో తయారు చేస్తున్నారు పూరి. అమ్మగారేమో చక్కగా ఇడ్లీ పెట్టేస్తున్నారు. బాబు దోశ వేస్తున్నాడు చక్కగా.
అయ్యి దోశ, ఇడ్లీ, ఇడ్లీ
దోశ రౌండ్గా చక్కగా పెద్ద సైజుల్లో తయారు చేస్తున్నాడు. ఏం దోశ నాన్న? ప్లెయిన్ మినప దోశేనా?
ప్లెయిన్ ప్లెయిన్ మినపేనండి.
Okay okay.
Plain ఉల్లి, రాగి, ఎగ్గు, మసాలా, పెసర కూడా ఉంది.
ఓకే, చాలా వెరైటీలు ఉన్నాయి అయితే. అయిపోయిందా? ఓకే, దోశ ఫినిష్ అండి. చక్కగా వేసేసాడు. ఏం దోశ వేస్తున్నావమ్మా?
ఎగ్ అండి, ఎగ్ దోశ.
ఎగ్ దోశ. ఓకే, సైజులు కానీ క్వాలిటీ కానీ మంచిగా ఉంటుందండి. పరిశుభ్రంగా తయారు చేస్తారు, నీట్గా ఉంటుంది.
నా కారం ఎక్కువ తక్కువ?
ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అన్నమాట. కారం కూడాను చక్కగా. ఎగ్ దోశ రెడీ.
సపరేట్ సపరేటా? కలిపి పెట్టారా? కలిపే.
దీంట్లో ఓన్లీ కూర వేయండి.
ఓన్లీ కూర. కానీ చెప్పండి ప్లేనా?
హలో.
పూరి, సింగిల్ పూరి.
నమస్తేనమ్మా. ఇక్కడ ఏమేం పదార్థాలు తయారు చేస్తారమ్మా ఫాంటసీ ఫుడ్స్ లో?
ఇడ్లీ, దోశ, పూరి, రాగి దోశ, ఎగ్ దోశ, ప్లెయిన్ ఎగ్ దోశ, మినప, ఉల్లి దోశ, మసాలా దోశ.
ఆ, ఆ, ఆ. ఓకే ఓకే, మంచి క్వాలిటీ ఫుడ్ వాడతారమ్మా?
క్వాలిటీ ఆయిలే వాడతాం, రుచి గోల్డ్ ఆయిలే వాడతాం.
ఓకే, ఆయిల్ రుచి గోల్డ్ వాడతారు. ఓకే, అందరూ అదే కదా. మరి పిండ్లు అవి మీకు ఓన్గా పట్టించుకుంటారా?
మేమే వేస్తాం, ఇక్కడే వేసేస్తాం, లోపలే వేసేస్తాం.
మీరే చేసుకుంటారు. సండే కూడా ఉంటుందమ్మా?
మొత్తం రేట్స్ అన్నీ రీజనబుల్ రేట్స్.
రే రేట్స్ అవి ఎలా ఉంటాయి నాన్న? ఆహా, ఆ,
ప్లేట్ దోశ అయితే ఇరవై, ఎగ్ కానీ మసాలా కానీ ఉల్లిపాయ కానీ అయితే ముప్పై రూపాయలు.
ఆ,
ప్లేట్ పూరి అయితే ముప్పై, ఇడ్లీ అయినా ఇరవై.
ఆహా. రేట్స్ చీప్ అండ్ బెస్ట్ అనమాట, బాగుంటాయి.
చీప్ అండి.
అడ్రస్ ఏంటి నాన్న?
ఈ కాకుమూరి వారి తర్వాత fourth line, opposite Sri hospital.
Okay okay. ఆహా. రేట్స్ అవి మరి సండే కూడా ఉంటుందిగా?
సండే కూడా ఉంది.
ఓకే ఓకే. బాగా క్రౌడ్గా ఉన్నారండి. మనం పదార్థాల దగ్గరికి వెళ్ళిపోదాం.
గోల్డ్ షేక్ రెండు ఉన్నాయండి.
సాయంత్రం కూడా ఉంటుందమ్మా?
గోల్డ్ షేక్
సాయంత్రం కూడా Only
ఓన్లీ మార్నింగ్.
gold Sheikh రెండు ఉన్నాయండి.
morning.
Thanks అమ్మా.
Gold shake gold.
మీకు ప్లేట్ ఇడ్లీయా?
ప్లేట్ సైజులు మాత్రం పెద్ద పెద్ద సైజులు అండి. చక్కగా క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారు, పరిశుభ్రంగా తయారు చేస్తున్నారు.
రెండు ప్లేట్లా? ఒక ప్లేట్ మీకండి?
ఒకటే
ఓకే ఓకే, సారీ సారీ. ప్లేట్లే
వీళ్ళకి ఇడ్లీ అంటే వీళ్ళకి కూడా బాబు.
నాకు
ఇడ్లీ చేస్తున్నారండి. ఇడ్లీ రేకు తొమ్మిది ఉంటాయండి. ఇడ్లీ చేస్తున్నారు.
జీరా ఏమన్నా ఉందా? జీరా జీరా మన దగ్గర జీరా లేదు. మామూలు సోడా, సీసా సోడా ఉంది, పది రూపాయలు గాజు సీసా.
వేడి వేడి ఇడ్లీని అనమాట. సైజులు చూసారా, పెద్ద పెద్ద సైజులు, క్వాలిటీ పరిశుభ్రంగా తయారు చేస్తున్నారు. తల్లి కొడుకులు అనమాట, ఇద్దరు మెయింటైన్ చేసుకుంటున్నారండి. చక్కగా పరిశుభ్రంగా తయారు చేస్తున్నారు.
వేడి వేడి ఇడ్లీ అండి.
రెండు చట్నీలు ఇచ్చారండి, అల్లపు చట్నీ నన్ను పల్లీ చట్నీ అనమాట. బాగున్నాయా? మెత్తగా దూదుల్లాగా.
ఇడ్లీ మెత్తగా దూదిలా బాగున్నాయండి. సైజు కూడా పెద్ద పెద్దవండి. రీజనబుల్ రేట్స్, హాస్పిటల్ అని చెప్పి తక్కువ రేట్లు ఇస్తున్నారండి.
అవును, చీఫ్ అండ్ బెస్ట్. అవునవును,
బాగున్నాయండి.
బాగున్నాయి, రుచి అమృతమే. మెత్తగా బాగా మినప్పిండి ఎక్కువ ఫ్లేవర్ తోటి బాగా కమ్మగా తయారు చేస్తున్నారండి. హాస్పిటల్ ఎదురుగా ఉన్నది కదా, అందుకోసం చెప్పేసి.
ఓకే, ఎంజాయ్ చేయండి. ఇడ్లీ మంచి ఫ్లేవరు, మంచి సువాసన వస్తుంది, అరోమాతోటి పెద్ద పెద్ద సైజు చేస్తున్నారు. కొంచెం రెండు చట్నీలు ఇచ్చారు, ఒక ప్లేటు ఇలా ఇచ్చారనమాట. కొంచెం తీసి ప్రక్కన పెడుతున్నాను. అమృతమే. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. డొంక రోడ్ అనమాట. శ్రీ హాస్పిటల్ ఎదురుగానే ఉంటుంది, గుంటూరు అండి. ఫ్యాంటసీ ఫుడ్స్ ఎదురుగానే ఉంటుంది, హాస్పిటల్ ఎదురుగానే ఉంటుంది. సూపర్. పూరీలు అనమాట, గుమగుమలాడిపోతుంది. కర్రీ కూడా సూపర్ అనమాట. చక్కగా పరిశుభ్రంగా తయారు చేస్తున్నారు, క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారండి. రేట్స్ వచ్చి రీజనబుల్ రేట్స్, చీప్ అండ్ బెస్ట్లోనే ఉంటుంది. శ్రీ హాస్పిటల్ ఎదురుగానే ఉంటుందండి ఇది. ఫ్యాంటసీ ఫుడ్స్ అనమాట, డొంక రోడ్డు అనమాట అండి. చాలా బాగుంటాయి, రుచిగా కమ్మగా అమృతమేనమాట. మన ఇంట్లో తయారు చేసినట్లుగానే ఉంటాయి, హోమ్ మేడ్ అనమాట అండి.
బాగుందండి. పూరి పూరి కూర బాగుంది.
బాగుందా పూరి? బాగున్నాయి, సూపర్. బాబు చక్కగా ఓపికతో తయారు చేస్తున్నాడు, వాళ్ళ అమ్మకి హెల్ప్ చేస్తున్నాడు అనమాట.
తల్లి కొడుకు చేసుకుంటున్నారండి.
అవును, కష్టపడుతున్నారు.
బాగుంది.
బాగుందా? ఓకే, ఎంజాయ్ చేయండి. ఎప్పటికప్పుడు ఫ్రెష్గా ఆర్డర్స్ రాగానే చేసేస్తున్నారు. దోశ కానీ, పూరి కానీ, ఇడ్లీ కానీ ఎప్పటికప్పుడు ఫ్రెష్గా క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారండి. బాగా కస్టమర్స్ ఇక్కడికి బాగా వస్తారు, హాస్పిటల్ ఎదురు కదా క్రౌడ్. కదండి, ఎంత రుచిగానే అమృతమేనమాట. కమ్మగా బాగున్నాయి అనమాట. చిన్నదైనా సరే చాలా బాగున్నాయి. ఫ్యాంటసీ ఫుడ్స్ లోపల కూల్ డ్రింక్స్, పాల ప్యాకెట్లు, పెరుగు ప్యాకెట్లు, బిస్కెట్స్ అవి కూడా ఉన్నాయన్నమాట. శ్రీ హాస్పిటల్ ఎదురుగానే ఉంటుందండి, డొంక రోడ్ అనమాట. ఫ్యాంటసీ ఫుడ్స్ అనమాట. అమ్మ కొడుకులు ఇద్దరూ తయారు చేసుకుంటున్నారు, అమృతమేనమాట అండి. ప్రతి వాళ్ళు తప్పకుండా విజిట్ చేయండి. అంటిల్ then ఈ రోజుకి వీడియో అయితే ఇదేనండి. ఈ వీడియో మీకు నచ్చుతుందని భావిస్తున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని మరొకండి. మళ్ళీ రేపటి వీడియోలో మరో మంచి వీడియో మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్తే.